మాతృదేవోభవ పితృదైవోభవ ఇప్పుడు మనము ఆగస్టు నెల మొత్తము రెండు వేల ఇరవై ఐదు గోచార ఫలితాలు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాము ముఖ్యంగా ఈ ఆగస్టు నెలలో అంటే ఈ శ్రావణ మాసంలో ఎక్కువగా వచ్చేటటువంటి పండగలు ఏమిటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మొట్టమొదటగా మొట్టమొదటిగా ఆ ఎనిమిదవ తారీఖున వరలక్ష్మి వ్రతం అని చెప్పేసి ఒక వ్రతం ఉన్నది ఆ వ్రతం వరలక్ష్మి వ్రతం ఆడవాళ్ళు చాలా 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 ప్రాధాన్యతనిచ్చి ఆ వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు దాని గురించి మీకు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు ఎందరూ కూడా ఎంతో కొంత వారి శక్తిని మేరకు గ్రాము దగ్గర నుంచి ఒక ఐదు గ్రాముల వరకు కూడా లక్ష్మీ దేవి యొక్క రూపు కొనుక్కొని దాన్ని పూజ చేసి అవి వరలక్ష్మి వ్రతానికి ఆ వరలక్ష్మీదేవి మెడలో వేసి తర్వాత తదుపరి తీసుకుని పూజ అయిపోయినంతరం వారి యొక్క మెడలో కట్టుకుంటూ ఉంటారు ఇది ఒక అద్భుతమైనటువంటి స్త్రీలకు మరీ ముఖ్యంగా ఎందుకంటే ధనాన్ని ప్రసాదిస్తుంది వరలక్ష్మీదేవి అని ఆ కథ కూడా అట్లాగే ఉంది కాబట్టి ఆడవాళ్ళు చాలా ప్రాముఖ్యతనిచ్చేటటువంటి పండుగల్లో దీన్ని ప్రప్రథమంగా కూడా చెప్పుకోవచ్చు ఒకటి ఇక రెండు రక్షాబంధన్ ఈ రక్షాబంధన్ అనేటటువంటిది మనం ఈ ఒక ఆడపిల్లకు అదే వయసు దగ్గరలో ఎక్కువ కావచ్చు కొంచెం తక్కువ కావచ్చు ఉన్నటువంటి వాళ్ళు లేదా అన్న అసలు మొట్టమొదటి యాక్చువల్గా అన్న కానీ తమ్ముడు కానీ లేదా ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ కూడా అక్క అని చెప్పి పిలుచుకుంటూ వాళ్ళు కూడా ఈ చెల్లెళ్ళకి రక్షాబంధన కడుతూ ఉన్నారు ఇది కూడా ఇది యాక్చువల్లీ మొదట్లో మన దక్షిణ భారతదేశంలో లేదు ఇది పురాణ కాలం నుంచి ఉన్నదే కానీ మన దక్షిణ భారతదేశంలో తక్కువగా ఉన్నది ఈ మధ్య కాలంలో బాగా ఎక్కువైంది కారణం ఏంటి అంటే మనకి మహాభారతంలో శ్రీకృష్ణుడికి ఒక్క సందర్భంలో గాయం అవుతుంది గాయమైనప్పుడు తలకి గాయం అవుతుంది అయితే ఆ గాయం నుంచి రక్తం వస్తుంటే గబగబా అందరూ శ్రీకృష్ణుడి తలకి కట్టు కట్టాలి అని చెప్పేసి వస్త్రం లేక అక్కడ అందరూ వాళ్ళ ఇంటికి బయలుదేరి వెళ్తారు కానీ అక్కడే ఉన్నటువంటి ద్రౌపది మాత్రం ఇంకా వెనక ముందు ఆలోచించట్లేదు నా చీర పాడినా పర్లేదు అని చీరలోంచి కొంత భాగాన్ని చీరలోంచి చింపి శ్రీకృష్ణుడి తల కడుతుంది ఆ గాయం నుంచి రక్తం బయటికి రాకుండా ఆ దాని యొక్క ప్రభావం వల్ల కురుక్షేత్రంలో ఆవి మనకి దుర్యోధనుడి యొక్క ఆస్థానంలో ఆమెకి జోదా అనంతరం ద్రౌపదీ దేవుని కూడా ఓల్పోతాడు మన ధర్మరాజు గారు ఆ సందర్భంలో ఆమెని అందరిలోకి తీసుకొచ్చి అవమానపరచడానికి ఆమె వలువలు అంటే వస్త్రాలని ఒలిస్తూ ఉంటారు వోలిచేస్తూ ఉంటారు అంటే అవి దిగంబరంగా చేయాలని ఏనాటి నుంచి ఉన్నాయో చూడండి ఎంతంత దుర్మార్గాలు సరే ఏదైతే ఏమి పాండవులు కూడా అక్కడే ఉన్నారు భర్తలు ఐదు మంది ఏం చేయలేకపోయారు ఎందుకంటే అన్నగారి మాటకు కట్టుబడి అవన్నీ ఇంక అక్కర్లేదు అక్కడికి వెళ్తే లోపలికి వెళ్ళి మొత్తం మీద వాళ్ళు ఏమీ చేయలేని నిర్వీరులేయిపోయారు అక్కడ ఆ సందర్భంలో కృష్ణుడు ఉన్నాడు కృష్ణుడు అక్కడ లేడు కానీ ఎక్కడి నుంచో సర్వాంతర్వ్యామి ఆయన చూపడనే ఉంది ఆయనలో ఒక నుంచి ఆయన చూస్తూ అక్కడి నుంచి వస్త్రాలు ప్రసాదించాడు ఈ ఈ వస్త్రాలు విప్పాలనుకున్నటువంటి వాళ్ళు లాగి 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 నీరసచ్చి జబ్బలు పడిపోయి సొమ్మసిల్లి పడిపోయాడు కానీ ఆ చీరలు అలా వస్తూనే ఉన్నాయి ఇది శ్రీకృష్ణ పరమాత్మ ద్రౌపదీ దేవికి ఇచ్చాడు అది అంటే దీని అర్థం ఏంటంటే ఇప్పుడు మనం అది చేయమని కాదు ఇక్కడ శ్రీకృష్ణుడు ఒక అన్నగా భర్తలు చెయ్యలేనటువంటి పనిని కూడా ఒక అన్నగా సోదరుడుగా ఎలా అయితే ఆమె ప్రాణాన్ని మానాన్ని రక్షించాడో అలాగే ఈనాడు కూడా రక్షాబంధన ఏదో పది రూపాయలు పెట్టి మార్కెట్లో అమ్ముతున్నారు అది తీసుకొచ్చేసామా ఆవిడ ఏదో వంద రూపాయలు ఇచ్చిందా లేకపోతే మనమే వెయ్యి రూపాయలు ఇచ్చి అది కాదండి ఇక్కడ కావాల్సింది అన్నలాగా నువ్వు నీ చెల్లెలను తోడబుట్టిన వాళ్ళు నక్క కావచ్చు చెల్లెలు కావచ్చు వాళ్ళని కాపాడాలి ఇది కాన్సెప్ట్ ఈ పని చేస్తున్నారా అది చూడండి ప్రపంచంలో ఎలా ఉందో మీకు తెలుసు నేను చెప్పక్కర్లేదు ఓకే ఇక ఇదే ఇదే మాసంలో మనకి ఇంకా సంకటర చేతి ప్రతి సం ప్రతి మాసంలో వచ్చేటటువంటిది కొనుక్కోండి ఇక ఆగస్టు పదిహేను వరకు స్వాతంత్రం వచ్చిందని చెప్తున్నారు అది ఎంతవరకు మనకు స్వాతంత్రం వచ్చిందో మీకు తెలుసు నాకు తెలుసు ఇక దాని గురించి వెళ్ళక్కర్లేదు రాజకీయాల దగ్గరికి వెళ్ళక్కర్లేదు ఇకపోతే పదహారవ తారీఖున శ్రీకృష్ణ జయంతి మహానుభావుడు కృష్ణం వందే జగద్గురు అన్నారు ప్రపంచానికి జగద్గురు జగత్కే ప్రపంచం కాదండి ప్రపంచం అంటే భూలోకం ఒకటి మొత్తం జగత్ అక్కడ అంతకి గురువు అయిన అటువంటి కృష్ణుడు పుట్టినటువంటి రోజు అది ఒకటి పదహారో తారీఖున ఇక ఇరవై ఏడో తారీఖున వాడల వీధి వీధిన గల్లీ గల్లీలో అన్ని చోట్ల మహావైభవంగా జరిగేటటువంటి వినాయక చవితి వస్తున్నది అది కూడా ఈ నెలలోనే వస్తున్నాయి ఈ నెలలో ఇన్ని శుభ పరిణామాలు ఇన్ని మంచి పండగలు ఇంత శుభమైనటువంటి మాసంగా మనం తప్పకుండా చెప్పుకోవాలి ఈ చెప్పుకున్నవన్నీ చెప్పుకోవడానికి నేను చెప్పడానికి మీరు వినడానికి కాదండి వీటిని మనం వీలైనంత వరకు ఆచరించాలి అది అర్థమైంది కదండి ఈ నెలలో వచ్చేటట్టు విశేషాలు సింహ సింహరాశి వారికి ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకునేటట్టు ప్రయత్నం చేద్దాము ఇక్కడ సింహరాశి వారికి సింహంలోనే రవి సంచారం ఒక పద్నాలుగు రోజులు జరుగుతుంది మరి ముప్పై ఒక్క రోజుల్లో పద్నాలుగు రోజులు పోతే మిగతా పదిహేడు రోజులు ఏమయ్యాయి అని తీసుకున్నట్టయితే వెనక స్థానమైనటువంటి సింహరాశికి వెనక స్థానమైనటువంటి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ ప్రారంభమైంది అక్కడి నుంచే పదిహేడు రోజులు అయిపోయిన తర్వాత ఇక్కడ సింహంలోనికి వస్తున్నారు కాబట్టి ఇక్కడ రవి వెయ్యస్థానంలో కానీ జన్మస్థానంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలరు వేయ స్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయము ధన నష్టము మనోవిచారము ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి ఇంకా జన్మస్థానంలో ఉన్నప్పుడు మంచి ఆలోచనలు రావు శరీరానికి గాయాలయ్యే అవకాశం ఉంటుంది అనారోగ్యాలు అంటే ఫ్లూ జ్వరం అనేవో లేకపోతే ఏవో జ్వరం రంప దగ్గు జలుబు ఇలాంటివో ఏదో ఒక జ ఒక అనారోగ్యం కలిగే అవకాశం మనకి కనిపిస్తుంది అలాగే జన్మస్థానంలో ఉన్నప్పుడు ప్రవర్తనలోనూ ఆలోచనలోనూ కూడా తేడా వస్తూ ఉంటుంది చెడు వైపు ఎక్కువగా మొగ్గుతూ ఉంటుంది ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా జన్మల్లో ఉన్నప్పుడు జరిగేటటువంటి పరిస్థితులు ఇకపోతే బుధగ్రహ సంచారం కూడా ఒక మూడు రోజుల పాటు ఇక్కడ జరుగుతూ ఉన్నది మరి ముప్పై ఒక్క రోజులకి మూడు రోజులు అయితే మిగతా ఇరవై ఎనిమిది రోజులు అంటే అవి కూడా రవితో పాటుగానే వెనక స్థానమైనటువంటి కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు అక్కడ ఇరవై ఎనిమిది రోజులు ఈయన ఈ బుధుని యొక్క సంచారం కూడా మనకి వెయ్యి స్థానంలో కానీ ఇటు జన్మంలో కానీ రెండు చోట్ల కూడా రవి లాగానే శుభ ఫలితములు ఇవ్వజాలరు రవి ఏ ఫలితాలు ఇస్తూ ఉన్నారో ఇంచుమించుగా అదే ఫలితాలు వ్యాపారంలో కొంచెం బుధుడు వృత్తి కారకుడు కాబట్టి కొంచెం వ్యాపారంలో వెనకబడతా వెనకబడుతూ ఉండటం మన మంచి టెక్నిక్స్ అన్నీ కావాలన్నట్టు బుధుడే ఎక్కువ కారకుడు కాబట్టి మన తెలివితేటలు ఎక్కువగా ఏం పని పనిచేయో మన టెక్నిక్లు పనిచేయో ఇక్కడ ధన వ్యయము ధన నష్టము ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం ఉంటుంది కొంతమందికి మనో విచారం కలుగుతూ ఉంటుంది చెడు ఎక్కువగా ఆకర్షిత అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది ఈ బుధుని యొక్క సంచారం వల్ల ఇటు జన్మల్లో వల్ల ఈ విధంగా ఉంటుంది అలాగే జన్మల్లో కేతుగ్రహసంచారం కూడా జరుగుతోంది జన్మల్లో కేతు గ్రహసంచారం కూడా అటు రవి బుధులతో పాటు ఏ విధంగానూ జన్మల్లో కేతు అనుకూలమైన ఫలితం ఇవ్వజాలడు కాబట్టి అనారోగ్యాలు కావచ్చు మరి చెడు ఆలోచనలు కావచ్చు చెడు ప్రవర్తన కావచ్చు అంతా మొత్తం మీద చెడు వ్యవహారమే జరిగే అవకాశం ఉంది ఇక్కడ మొత్తంగా జన్మల్లోనే మూడు గ్రహాలు కూడా మనకు అనుకూలమైన ఫలితం ఇవ్వట్లేదు రవి బుధ కేతు ఇకపోతే కుజుని యొక్క సంచారం ద్వితీయ స్థానం ఈయన కూడా ఏ విధమైనటువంటి శుభాలు ఇవ్వజాలడు ఇక్కడ కుటుంబం మీద అంటే ఏ విధ ఏ విషయాల్లో మనకి ఎక్కువ ఇబ్బంది పెడతాడు అన్నట్టయితే ధనం రాబడి తగ్గిపోతుంది అలాగే మాటలో కఠినత్వం పెరుగుతుంది కుటుంబంలో ఏ విధమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితులు ఉండవు అంటే ఈ విధమైనటువంటి ఫలితాలన్ని కొంతమందికి కంటి జబ్బులు ఉన్న వాళ్ళకి అది కొంచెం ప్రకోపించేటటువంటి అంటే ఎక్కువ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అవకాశం ఎక్కువగా మనకు కనిపిస్తుంది ద్వితీయ కుజుడి వలన కాకపోతే ఇక్కడి నుంచి సప్తమ స్థానంలో రాహుగ్రహ కూడా ఏ విధమైనటువంటి అనుకూల పరిస్థితులు ఇవ్వజ ఇవ్వజాలడు ఎందుకంటే సప్తముల్లో ఆయన ఇచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవటము అలాగే మీరు ఎవరితోనైనా భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నట్టయితే వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు ఉండేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది అట్లాగే స్థానంలో శని సంచారం జరుగుతున్న ఒక్క్రగతి చేత ఏడవ స్థాన ఫలితాలు ఇస్తున్న కారణంగా ఈయన కూడా రాహు లాగనే భార్యాభర్తల మధ్యన అన్యోన్యత లేకపోవటము భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్నటువంటి వారి వచ్చిన కూడా అంటే పార్ట్నర్షిప్లో వ్యాపారం చేస్తున్నటువంటి వారికి కూడా అభిప్రాయ భేదాలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాదు తగు జాగ్రత్తలు తీసుకోండి మాటలో కొంచెం జాగ్రత్తగా వాడుకుంటుండే ఉండే భార్యతో ప్రవర్తనలో అటు భార్యతో కావచ్చు మన భాగస్వామ్యంలో వ్యాపారం చేస్తున్న వారి మధ్యన కావచ్చు ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అక్కడ మనకు కలుగుతూ ఉన్నాయి ఇకపోతే ఈ రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఇచ్చేటటువంటివి ఏమున్నాయి అని చూసినట్టయితే ఇక్కడ దశమ ఏకాదశ స్థానంలో గురు శుక్రుల యొక్క సంచారం జరుగుతోందండి అయితే శుక్రుడు పూర్తిగా ఏకాదశ స్థానంలో లేడండి ఎక్కడికి ఇరవై రోజులు మాత్రం సంచారం చేస్తున్నాడు అట్లాగే శుక్రుడు మళ్ళీ పదకొండు రోజులు వియ స్థానంలో సంచారం చేస్తున్నాడు ఇప్పుడు ఏకాదశ స్థానంలో సంచరించేటటువంటి గురు శుక్రుల గురించి ముందుగా చెప్పుకుందాం ఏకాదశ స్థానంలో ఏ గ్రహమున్నా నైసర్గిక పాపగ్రహం అయినా ఏ గణితలు లేకుండానే మంచి ఫలితాలు ఇస్తారని కూడా చే ముందు కూడా అని చెప్పుకోవడం జరిగింది అదేవిధంగా ఇక్కడ ఈ సింహరాశి వారికి గురు యొక్క సంచారం లాభస్థానం కాబట్టి డబ్బులకు లోటు ఉండదు కుటుంబంలో డబ్బులు మీరు ఆశించిన కంటే కూడా ఎక్కువ సంపాదించే అవకాశం ఉంటుంది డబ్బులకు ఇబ్బంది లేనటువంటి వ్యవహారం ఉంటుంది అలాగే అందరూ కూడా మీ సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు మీ వ్యవహారంలో ఏ వ్యవహారం మొదలుపెట్టినా అందులో మధ్యలో ఉదయటమో ఆపేయటమో అట్లాంటివి కాకుండా దానిది సక్రమంగా పూర్తి చేయగలుగుతారు ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ ఏకాదశ స్థాన గురు వల్ల కలుగుతూ ఉన్నాయి అలాగే శుక్రుడు కూడా అదే ఏకాదశ స్థానంలో ఇరవై రోజులు అది అలాగే పన్నెండవ స్థానం పన్నెండవ స్థానం వ్యయ స్థానంలో ఒక పదకొండు రోజులు సంచారం చేస్తూ ఉన్నారు అంచేత శుక్రుడు అంటే వ్యయ స్థానంలో కూడా సుఖాన్ని ఇచ్చేటటువంటి గ్రహం ఏదైనా ఉందంటే నవగ్రహాల్లో అది శుక్రుడు మాత్రమే చేత శుక్రుడు ఏకాదశిలోనూ ద్వాదశంలోనూ కూడా మంచి ఫలితాలు ఇవ్వటం ద్వారా లా రెండు స్థానాల్లో కూడా చాలా లాభదాయకమైనటువంటి పరిస్థితులు అన్నీ ఉంటాయి అలాగే సినిమా రంగంలో వారికి ఈ టీవీ రంగంలో వారికి ఈ సోషల్ మీడియాలో వారికి కూడా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు అందులో ఏమాత్రం అనుమానం లేదు అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారు కూడా ఏకాదశ స్థానంలోనే రెండు గ్రహాలు గురువు శుక్రుడు ఉండవు ఆయన ఈ శుక్రుడు రెండు స్థానాల్లోనూ అనుకూలమైన ఫలితాలు ఇవ్వటం అనేటటువంటిది చాలా శుభపరిణామం వారికి ఖచ్చితంగా ఎంతో కొంత లాభాలని చేకూర్చే తీరతారు ఈ విధమైన ఫలితాలని శుక్రుడు ఇస్తున్నాడు ఇకపోతే రవి సంచారం ఇందాక చెప్పేసుకున్నాము బుధుడు ఉద్యామంలో గురించి అలాగే బుధుడి గురించి కూడా మనం చెప్పేసుకోవడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఈ విధమైన ఫలితాలన్నీ విన్నారు కదండి ఈ రాశి వారికి ఒక్క గురువు శుక్రుడు తప్పితే ఎవరు కూడా అనుకూలరు కాదు కాబట్టి డబ్బులు ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు మాట వదిలేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి ప్రతి విషయంలోనూ కూడా జాగ్రత్తలు తీసుకుంటూనే ఉండవలసి ఉంటుంది అలాగే ఏ ఏ విషయాల్లో ఏ ఏ గ్రహాలు కొంచెం ప్రతికూలంగా ఉన్నాయి విన్నారు కదండి ఆ విషయాల్లో తగు జాగ్రత్త తీసుకుంటూనే మనం నిత్యము పూజ చేసేటటువంటి నవగ్రహాలను కూడా రెండు నిమిషాలు భక్తి శ్రద్ధలతో చేయండి లేదా ఇంటికి దగ్గరలో కనుక ఉన్నట్టయితే ఇది అంటే వార ఫలితాలు అవి కాదు కదా ఒక నెల రోజుల పాటు ఉండండి అందుచేత మీ ఇంటికి దగ్గరలో నవగ్రహాలు కలిగినటువంటి దేవస్థానం ఉంటే వెళ్ళి కనీసం ప్రతిరోజు చేయండి అవకాశం ఉంటే లేకుంటే మీకు ఖచ్చితంగా వారంలో ఒక రోజు ఏదో సెలవు ఉంటుంది మీరు ప్రైవేట్ వ్యాపారమైనా లేదా గవర్నమెంట్ వ్యాపారం ఉద్యోగం అయినా కూడా ఉంటుంది కాబట్టి ఆ రోజు ఉదయమో సాయంత్రమో మీకు ఏ టైం దొరికితే దానికి కొంతమంది అడిగారండి మధ్య చెప్పడం మర్చాను రెండు నిమిషాలు వినండి ఈ గారు మధ్యాహ్నం దాటాక నవగ్రహాలు ప్రదర్శన చేయకూడదట పూజ చేయకూడదట అది ఎంత వరకు నిజమండి అని చెప్పేసి చాలా మంది చెప్పారండి ముగ్గురు గుడిలో బోదాలు కూడా చెప్పారండి అంటున్నారు ఇది ఎంతవరకు నిజమని అడగడం జరిగింది అమ్మ ఒక్క మాట వినండి ఎప్పుడైనా భగవంతుడండి సర్వ సర్వ వ్యాపకుడు సర్వకాజుడు ఆయనకి ఏం చే వాటికి నియమాలు మనం పెట్టుకున్నవి అర్థమైందా అండి మళ్ళీ ఇక్కడ పూజ చేసి అక్కడికి వెళ్ళి చేయాలంటే కొంచెం పాపం ఒకడే నాలుగైదు గుళ్ళు ఉంటాయి పూజారి గారు ఒకడే ఉంటాడు అన్నింటిలో చేయాలంటే ఇబ్బంది అయిపోతూ ఉంటుంది దానికోసమని ఆ గుడికి అనుకూలంగా ఆ పంతులు గారి సమయానికి అనుకూలంగా కొన్ని ఇవాళ పెట్టుకుని ఉండొచ్చు మధ్యాహ్నం ఆ ఇప్పుడు దేవుడు కోపం రాదండి ఒక్క విషయం గుర్తించండి కోపం వస్తాయని దేవుడే కాదు ఆ కోపం వచ్చి దేవుడు మనకు అక్కర్నో లేదు అనిచేత ఆయన మన తండ్రి అండి ఒకవేళ మన తండ్రి గారు కూడా కోపం చూడకొడతాడు అనిచేత ఆయన మనం ఉంటే కోపం అండి శత్రువ ఇప్పుడు ఒక్క దెబ్బేసిన పాపానికి పాపానికి సార్లు ముద్దులు పెట్టుకుంటాడు పది రూపాయలు ఇచ్చిన ఏదో ఒక కొని పెడతాడు అంతే భగవంతుడు కూడా అందుచేత భగవంతుడికి ఎప్పుడు కోపం రాదండి ఒకవేళ ఆయనకు వచ్చిన కోపం ఏదైనా ఉన్నట్టయితే ఉంటే ఉన్న సందర్భాలు ఉంటే కూడా ఆయన మన సంస్కరించడానికి విషయం మాత్రం గుర్తుపెట్టు శుభంభూయ